ఏదైనా అతిగా ఆశపడితే మనకది దక్కదు అని తెలియజేసే ఒక చిన్న కథ మనం ఈరోజు తెలుసుకుందాము. సింహము, కుందేలు, జింకపిల్ల. ఒక సింహం అడవిలో ఆకలితో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎంత తిరిగినా ఆ రోజు దానికి ఆహారం దొరకలేదు. క్షణక్షణానికి ఆకలి ఎక్కువైపోయింది. ఆకలితో సింహం పిచ్చెక్కినట్టుగా అడవంతా తిరిగింది. అలసిపోయింది. సాయంత్రం కావస్తుంది. ఏం చేయాలో తోచలేదు. నీరసం, కోపం ముంచుకొచ్చాయి. పరిగెత్తోపిక కూడా లేకపోయింది. కాలిడ్చుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగా ఒక చెట్టు కింద పచ్చికలో నిద్రపోతున్న కుందేలు కనిపించింది. ఆ కుందేలు ముద్దుగా బొద్దుగా ముచ్చటగా కనిపించింది. కుందేలును చూసేసరికి సింహానికి పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి. అబ్బా, ఎంత ఆకలితో ఉన్నాను, ఈ కుందేలును తిని కడుపు నింపుకుంటే ఈ రాత్రి హాయిగా నిద్రపోవచ్చు అనుకొని సింహం ఒక్కసారిగా కుందేలుపై దూకడానికి సిద్ధమైంది. అంతలో ఎదురుగా ఒక పొద పక్కన నిలబడి గడ్డి మేస్తున్న జింకపిల్ల కనబడింది. కుందేలుపై దూకపోయిన సింహం ఆగి ఆ జింకపిల్లను చూసింది. జింకపిల్ల రెండు కుందేళ్లు కలిపితే ఎంత ఉందో అంత ఉంది. ఈ కుందేలు కన్నా ఈ జింకపిల్లని తింటే మరింతగా నా కడుపు నిండుతుంది. ఏమీ నా అదృష్టం అనుకొని సింహం కుందేలుని వదిలేసి జింకపిల్లపై లగించింది. జింకపిల్ల చెంగు చెంగున గంతులేస్తూ పొదల్లో దూరి మాయమైపోయింది. సింహం ఎంత వెతికినా కనిపించలేదు. చీచి, లాభం లేదనుకొని సింహం ఆ ప్రయత్నం మానుకొని కుందేలు పడుకున్న చెట్టు దగ్గరికి వచ్చి కుందేలు కోసం వెతికింది. ఎప్పుడో అలికిడికి లేచిన కుందేలు మాయమైపోయింది. కళ్ళ ముందున్న కుందేలును వదిలేసి దొరకని జింకపిల్ల వెంటబడి రెండింటినీ చేజారి పోయేలా చేసుకున్న దురదృష్టవంతుణ్ణి అనుకొని సింహం ఏడ్చింది. ఈ కథ ద్వారా మనమందరం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఏదైనా అతిగా ఆశపడితే దక్కదు. ఉన్నదానితో తృప్తిగా సంతోషంగా ఉండాలి. అతి ఆశ అనర్థానికి దారితీస్తుంది అన్నది మనం తెలుసుకోవాల్సిన నీతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.